పనుల్లో వేగం, సేవలు సులభం. CRDA ప్రధాన కార్యాలయం ఏర్పాటుతో తీరనున్న ఇక్కట్లు. అమరావతిలో నిర్మాణంలో ఉన్న CRDA ప్రధాన కార్యాలయం పనులు చివరి దశకు చేరుకున్నాయి. విజయవాడ నుంచి రాజధానికి కార్యాలయం రావడం వల్ల పర్యవేక్షణ మరింత పెరగనుంది. నిర్మాణ పనులు వేగం పుంజుకోనున్నాయి. రైతులకు, ఇటు అధికారులకు సమయం ఆదా కావడంతో పాటు అటు వ్యయ ప్రయాసలు తగ్గనున్నాయి. భవిష్యత్తులో రెండో విడత భూములను సమీకరించనున్న దృష్ట్యా ఇక్కడే అధికార యంత్రాంగం కొలువుదీరడం వల్ల CRDA కార్యకలాపాలు వేగం పుంజుకుంటాయి. ప్రజల ముంగిటకే. CRDA కార్యకలాపాలు ప్రస్తుతం విజయవాడలోని పూర్వ వీజీటీఎం ఉడా కార్యాలయం నుంచి సాగుతున్నాయి. ఇది మరీ ఇరుకుగా ఉండడంతో రోజువారీ కార్యకలాపాలకు కష్టంగా ఉంటోంది. పాత కార్యాలయంలో ప్రపంచ బ్యాంకు, అంతర్జాతీయ బృందాలు వచ్చినప్పుడు సమావేశాల నిర్వహణ సమస్యగా మారుతోంది. కొత్త ప్రాంగణం ప్రారంభంతో ఇక్కట్లు తొలగుతాయి. CRDA అధికారులు విజయవాడలో విధులు నిర్వహిస్తూ అక్కడి నుంచి రాజధానికి క్షేత్ర పర్యటనలకు వెళ్లాలంటే సమయం వృధా అవుతోంది. త్వరలో అధికార యంత్రాంగం యావత్తు అమరావతిలోనే కొలువుదీరనుండడంతో ఈ ఇబ్బందులు ఇక ఉండవు. కౌలు, ప్లాట్లు, ఇతర సమస్యలను విన్నవించుకునేందుకు విజయవాడకు వెళ్లాల్సి వస్తోంది. దీనివల్ల వారి సమయం వృధా అవుతోంది. ప్రతివారం నిర్వహించే గ్రీవెన్స్ సెల్ కోసం అదనపు కమిషనర్ విజయవాడ నుంచి తుళ్లూరుకు వెళ్లాల్సి వస్తోంది. ఇకపై రాజధానిలోనే ప్రతి సోమవారం అన్ని విభాగాధిపతులతో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయనున్నారు. విజయవాడలో ప్రాంతీయ కార్యాలయం. ప్రధాన కార్యాలయాన్ని విజయవాడ నుంచి రాజధానికి మార్చనున్నారు. ఇప్పుడున్న G+2 భవనం ఖాళీ అవుతుంది. దీనిని ప్రాంతీయ కార్యాలయంగా ఉపయోగించనున్నట్లు తెలిసింది. భవనాల ప్రణాళికలు, రెండు జిల్లాల్లోని మౌలిక వసతుల కల్పనకు సంబంధించిన విభాగాలు ఇక్కడి నుంచే పనిచేయనున్నాయి. ఏయే అంతస్తులో ఏయే విభాగం? గ్రౌండ్ ఫ్లోర్ సమీకృత కమాండ్ కంట్రోల్ కేంద్రం, call centre, canteen experience centre. మొదటి అంతస్తు సమావేశ మందిరాలు. 2, 3, 5 అంతస్తులు CRDA. నాలుగవ అంతస్తు CDMA, పురపాలక శాఖ డైరెక్టరేట్. ఆరవ అంతస్తు ADCL, Amaravati development corporation limited. ఏడవ అంతస్తు పురపాలక శాఖ మంత్రి పేషీ, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, ప్రజారోగ్య శాఖ ENC, CDE, ACE కార్యాలయాలు.